Sage Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను రాజు. తెలుగు రాష్ట్రాల్లో National Institute of Electronics and Information Technology సెంటర్ల ఏర్పాటుకు కేంద్రం ముందుకొచ్చింది. తిరుపతి, సికింద్రాబాద్ నగరాల్లో వీటిని ఏర్పాటు చేసేందుకు అంగీకరించింది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. అలాగే కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. తెలుగు రాష్ట్రాలకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. తిరుపతి, సికింద్రాబాద్లలో ఎన్ఐఎల్ఐటి సెంటర్ల ద్వారా నైపుణ్యంతో కూడిన శిక్షణ ఇవ్వనున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని యువతకు, ఇంజనీరింగ్ విద్యార్థులకు కేంద్రం ఈ గుడ్ న్యూస్ చెప్పింది. సికింద్రాబాద్, తిరుపతిలో National Institute of Electronics and Information Technology సెంటర్ల ఏర్పాటుకు కేంద్రంలోని బీజేపీ సర్కారు ఆమోదం తెలిపింది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగ యువతకు, విద్యార్థులకు శిక్షణ ఇచ్చేందుకు అనేక ట్రైనింగ్ సెంటర్లున్నాయి. అయితే నైపుణ్యంతో కూడిన అత్యుత్తమ శిక్షణ అందించే కేంద్రాలు చాలా తక్కువని చెప్పారు. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చొరవతో ఈ సెంటర్లను ఏర్పాటు చేసేందుకు కేంద్రం అంగీకరించింది. మరోవైపు తిరుపతి, సికింద్రాబాద్ నగరాల్లో త్వరలోనే ఎన్ఐఎల్ఐటి సెంటర్ల ద్వారా కార్యకలాపాలు మొదలవుతాయి. ఒక్కో సెంటర్ ద్వారా మూడేళ్లలో కనీసం ఐదు వేల మందికి శిక్షణ ఇవ్వాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ కేంద్రాల ద్వారా తెలుగు రాష్ట్రాల్లోని ఇంజనీరింగ్ విద్యార్థులు, యువత, నిరుద్యోగులకు నైపుణ్యంతో కూడిన శిక్షణ లభిస్తుంది. అలాగే శిక్షణ అనంతరం ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయని అధికారులు చెబుతున్నారు. మరోవైపు National Institute of Electronics and Information Technology సెంటర్లు కేంద్ర ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో ఉంటాయి. ఈ సెంటర్ల ద్వారా ఎలక్ట్రానిక్స్ అండ్ IT సహా ఇతర అనుబంధ రంగాల్లో మెరుగైన శిక్షణ విద్యార్థులకు అందుతుంది. అలాగే కంపెనీలకు అవసరమైన శిక్షణ ముందే పూర్తి చేసుకోవడంతో వారికి ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయని అధికారులు చెబుతున్నారు. ఇది ఈనాటి వీడియో. ఇది మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.